కొంటే కొంటారు, లేకుంటే లేదు సార్.
అవునా?
కొనడం లే, పట్టించుకోవడం లే అసలు.
ఏమైంది సార్ ఇది?
నిన్న అయితే ఘోరం ఉండే.
ఇది నెల రోజులు ఇంట్లో పెట్టి చెడతుందా సార్? నెల రోజులు ఇంట్లో పెట్టి చెడతుంది.
100 రూపాయలు కూడా
తడిసినాయా?
మన వర్షాలకు తెలిసిన సార్ అంతే.
మన వాళ్ళందరూ ఒక పక్కకి రండి, రైతులందరూ. రైతులు అట్లా అంటారు, మన వాళ్ళు ఒక పక్కకి రండి.
చెప్పు నీ సమస్య.
నిలబడు, ఉల్లిగడ్డలు పట్టుకో, నిలబడు అట్లా.
చేతులు పట్టుకోండి.
కూర్చో, అన్నే కూర్చో, కింద కూర్చో, అట్నే కూర్చో.
పట్టుకోండి అట్లా.
చెప్పు సమస్య చెప్పు.
వాడు పట్టుకో పాపం, నువ్వు పట్టుకో.
నిన్న అసలు సరిగా కొననే రావడమే లే కదా.
నిన్న కొనలేదు అసలు,
నిన్న లేదు సార్, నిన్న వినాయక చవితి అని రాలేదు.
నిన్న సెలవు
పండగ అందని.
మాకేం చేస్తున్నారు సార్? రైతుకి న్యాయం చేయడం లేదు, ధరలు గిట్టుబాటు ధరలు లేవు. మాకు ఇవి 200 300 అంటే 200 కూడా తీసుకోవడం లేదు సార్.
ఓన్లీ ట్రాన్స్పోర్ట్ రాదు అంటే ఇక్కడికి తెచ్చిన ట్రాన్స్పోర్ట్ రాదు.
ఇంత మంచి సరుకు ఇటువంటి సరుకు మాకు 3000 రూపాయలు పెడితే ఏమవుతుంది సార్?
ఆ నుంచి త్యానికి ఎంత అవుతుంది?
క్యానీకే 6000 రూపాయలు బాడీ,
బాడు
ఒక కింటాకి ఎంత అవుతుంది చెప్పు.
క్వింటాకు
100 ప్యాకెట్లు సార్, 50 క్వింటాలు అవుతాయి.
అంటే 6,000 అంటే 60 రూపాయలు పడుతుంది క్వింటాకు బాడిగా, ఎత్తనికి దించనీకి.
క్వింటాల్కి 60 రూపాయలు. కోసి ఎత్తడానికి ఆడ పోయినాక 18,000,
లే, అది కాదు.
కరెక్ట్లే.
పీకడానికి 6,000, అమ్మాయిలు లోడ్ చేయనిక 60 రూపాయలు 50 రూపాయలు ప్యాకెట్ అవుతుంది.
ఇప్పుడు మార్కెట్ వాళ్ళు వచ్చినారు కదా ఇందాక సార్ వాళ్ళు, మంచి మంచి వట్టి సరుకు కొని ఇది ఇచ్చి పెట్టిపోయినాడు, అది చెప్పండి.
మరి అదే సార్ చెప్తున్నా కదా సార్.
ఇప్పుడు చెప్పు, మార్కెట్ వాళ్ళు వచ్చి రైతు బజార్లో కానీ వట్టి సరుకు ఒకటే కొంటున్నారు.
మరి ఇప్పుడు మంచి మంచి సరుకు సార్, ఇప్పుడు
వట్టి సరుకులు
ఈ మామూలు ఇటువంటి సరుకులు కొనకుండా
డ్రై అనేది
ఏటు ఒకటి కొనుక్కుంటున్నారు సార్.
వెళ్ళిపోతున్నారు. అంటే ఇప్పుడు వ్యాపారస్తునికి గవర్నమెంట్ కి ఏం తేడా ఉంది? ఇప్పుడు రైతులను ఆదుకోవాలి కదా వాళ్ళు.
దీనికి ఏమైంది?
ఇప్పుడు అన్ని సరుకు కొనాలా,
బ్రహ్మాండంగా ఉంది, ఏదో
అవు.
జబర్దస్త్ సార్ సరుకు.
వాళ్ళు వట్టి సరుకు కాడికి కొనిపోతున్నారు.
ఏమంటారు సరుకు ఏం లేదు
చెప్పండి అది
అదేలే రైతు అన్నట్టు
బాగుంది సార్, బాగుంది
ఏమంటే సన్నగా ఉన్నాయని ఇచ్చి పెట్టిపోతున్నారంట.
ఒక 100 తగ్గించైనా కొనాలా.
సార్.
ఎంత కొన్నారు వాళ్ళు మార్కెట్ వాళ్ళు?
ఈ సరుకు మాకు 3000 రూపాయలు ఉంటే రైతు
మార్కెట్ వాళ్ళు ఎంత కొన్నారు?
ఏమో రాశారు,
సార్
కొనలేదు సార్.
కొనలేదు, చూసుకుంటూ పోతుంది.
అమ్మినారు.
రాసింటే 200 రాసినాడు, 300 రాసినాడు సార్.
ఇంకా అర్ధ గంట అవుతుందన్నా.
మన డిమాండ్ ఏం లేదన్నా, కింటకు 2000 ఇచ్చి అన్ని మా రైతు బజార్లో అమ్మేయాలి వాళ్ళు.
అన్ని కొనుక్కొని వాళ్ళు అమ్ముకోవాలి.
గవర్నమెంట్ డ్యూటీ అమ్ముకోవాలి. అప్పుడు మార్కెట్ లో కాంపిటీషన్ క్రియేట్ అయ్యి వీళ్ళు కూడా ఆ రేటుకి వస్తారు, ప్రైవేట్ వాళ్ళు కూడా.
ఏం సార్ మా పరిస్థితి, మందులు తాగి చచ్చిపోవడానికి ఉన్నాం సార్. ఏం చేయాలి మా పరిస్థితి? అప్పించా మళ్ళీ రేపు నెక్స్ట్ పంట వేసుకోవడానికి
పొలం కాగితాలు పెడతారు, అవి పెడతారు.
ఈ పక్క
ఎక్కడ నుండి తెచ్చుకోవాలి సార్ పెట్టుబడి? చెప్పండి, ఎక్కడ నుండి పెట్టుబడి తెచ్చుకోవాలి మనం
ఒక్కో సంచి 1800 1700.
వాళ్ళది వాయిస్.
సార్? మాకు పెట్టుబడి డబ్బులు ఇచ్చేవాళ్ళు లేరు సార్. ఇప్పుడు పాత అప్పు కడితేనే కదా సార్ కొత్త అప్పు ఇచ్చేది. పాత అప్పు అమ్ముకొని తెచ్చి కడతాంలే, తెచ్చుకుంటాం రైతు దగ్గర.
మీది ఎవరు బాబు?
మా తెలవాలి సార్.
మాది కృష్ణపురం.
చెప్పరు. నువ్వు ఎన్ని ఎకరాలు వేసినావు?
నేను ఎకరేసినాను సార్.
ఎన్ని వచ్చినాయి?
ఎకరేసింటే ఇంకొకరి దగ్గర పెరుగుతుంది, నా దగ్గర పెరుగుతుంటే 50 ప్యాకెట్లు అయినాయి సార్.
50 ప్యాకెట్లు 100 ప్యాకెట్లు వచ్చినా వచ్చేదంతా 100కు 200 300 ఇస్తే 25-30
100 కావాలా సార్? 100 5 50 50 ప్యాకెట్లు
20,000 30,000.
వేలు కూడా రాదు.
సార్ మాకి ట్యాటర్ పాడే రావట్లేదు సార్ ఇప్పుడు.
యాల సార్ నాకు గిడవు. గడదా వాళ్ళని పిలుచుకొచ్చి 100 రూపాయల కోటే తీసుకున్నాము ఇంకా.
ప్యాంటు బాడిగ 100 ప్యాకెట్లు సేమ్ లీటర్స్ వచ్చినా సార్, 100 ప్యాకెట్లు నేను
ఒకలే తలక
100 రూపాయలకు.
సేమ్ సార్.
100 రూపాయలకు ప్యాకెట్.
ఓ సార్, సుమారు ఉంటే 100 ప్యాకెట్లు
300 ప్యాకెట్.
ఆ?
సేమ్ లీటర్స్ నేను మంచి గడ్డ ఏరుకొని వేసుకొచ్చిన.
నిన్న
ఇదో ఆయన ఏం చెప్తాడు ఇట్లా.
నిన్న మా ఓటు విడిచిపెట్టిపోయా.
వస్తాం వస్తాం.